నిన్నటి తీవ్ర వాయుగుండం నిన్న రాత్రికి సైక్లోన్ మోంతా అంటే తుఫాను మోంతాగా పరిణామం చెంది ఆగ్నేయ బంగాళాఖాతం, దానికి ఆనుకుని ఉన్న నైరుతి బంగాళాఖాతంలో కొనసాగింది. అది ప్రస్తుతం తుఫాను మోంతాగానే కొనసాగుతూ నైరుతి బంగాళాఖాతం, దానికి ఆనుకుని ఉన్న పశ్చిమ మధ్య బంగాళాఖాతం మరియు ఆగ్నేయ బంగాళాఖాత పరిసర ప్రాంతాలలో ఉన్నది. అది ఉత్తర వాయువ్య దిశలో పయనిస్తుంది. ఈరోజు ఉదయం 8:30 చెన్నైకు 520 కిలోమీటర్ల దూరంలో తూర్పు ఆగ్నేయ దిశలో కొనసాగుతుంది. కాకినాడకు 570 కిలోమీటర్ల దక్షిణ ఆగ్నేయ దిశలోను, విశాఖపట్నానికి 600 కిలోమీటర్ల దక్షిణ ఆగ్నేయ దిశలోను, గోపాల్పూర్కు 750 కిలోమీటర్ల దక్షిణ దిశలోను కొనసాగుతుంది. ఇది రాబోయే 24 గంటల్లో మొదట ఉత్తర వాయువ్య దిశలోనే పయనిస్తుంది. పయనించిన తర్వాత రేపు ఉదయానికి పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో తీవ్ర తుఫానుగా పరిణామం చెందే అవకాశం ఉన్నది. ఉత్తర వాయువ్య దిశలోనే పయనించి రేపు అనగా 28వ తేదీ సాయంత్రానికి రాత్రికి మధ్యప్రదేశంలో మధ్యలో ఆంధ్ర కోస్తా తీరంలో అనగా కళింగపట్నం మచిలీపట్నం మధ్య కాకినాడకు అతి సమీపంలో తీరాన్ని తాకే అవకాశం ఉంది. తీరాన్ని తాకే సమయంలో బలమైన గాలులు 90 నుంచి 100 కిలోమీటర్ల వరకు, గరిష్టంగా 110 కిలోమీటర్ల వరకు చేరుకునే అవకాశం ఉంది. ఇక రాష్ట్రంలో ముఖ్యంగా కోస్తా జిల్లాల్లో, ఉత్తర కోస్తాలో ఈ రాబోయే 3 రోజులు కూడా అత్యధిక ప్రాంతాలలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, నాలుగవ రోజున క్షేత్రీయ విస్తారం తగ్గి కొన్ని ప్రాంతాలకు, ఐదవ రోజున 1-2 ప్రాంతాలకు పరిమితమయ్యే అవకాశం ఉంది. ఇక దక్షిణ కోస్తా జిల్లాల్లో ఈ 2 రోజులు కూడా అత్యధిక ప్రాంతాలలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, మూడవ రోజున పలు ప్రాంతాలలో, నాలుగవ రోజు తరువాత విస్తారం తగ్గి 1-2 ప్రాంతాలకు పరిమితమయ్యే అవకాశం ఉంది. ఇక ఉరుములు మెరుపులు రాబోయే 5 రోజులు కొనసాగే అవకాశం ఉంది. తరువాత ఈ 3 రోజులు కూడా ఉత్తర దక్షిణ కోస్తా జిల్లాల్లో కొన్ని ప్రాంతాలలో భారీ నుంచి అతి భారీ వర్షాలు, 1-2 ప్రాంతాల్లో అత్యంత భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా నాలుగవ రోజున ఉత్తర కోస్తాలో భారీ వర్షం కూడా నమోదయ్యే అవకాశం ఉంది 1-2 చోట్ల. ఇక నిర్దిష్టంగా చెప్పాలంటే కోస్తా జిల్లాలైన విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, పశ్చిమ గోదావరి, కృష్ణా, బాపట్ల, ప్రకాశం, పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలోని 1-2 చోట్ల ఈరోజు రాబోయే 24 గంటల్లో కొన్ని ప్రాంతాలలో భారీ నుంచి అతి భారీ వర్షాలు, 1-2 చోట్ల అత్యంత భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నది. ఇక శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, తూర్పుగోదావరి, ఏలూరు, ఎన్టీఆర్, పల్నాడు, తిరుపతితో పాటుగా రాయలసీమ జిల్లాలైన చిత్తూరు, అన్నమయ్య, వైఎస్ఆర్ కడప, నంద్యాలలో 1-2 చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలకు ఆస్కారం ఉంది. ఇక ఈ 24 గంటల్లో పశ్చిమ రాయలసీమ అయిన కర్నూలులోను, అనంతపురంలోను, శ్రీ సత్యసాయి జిల్లాలోనూ 1-2 చోట్ల భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. ఇక రెండవ రోజున అంటే 28వ తేదీన శ్రీకాకుళం నుంచి ప్రకాశం వరకు ఉన్న జిల్లాలన్నింటిలో భారీ నుంచి అతి భారీ, కొన్ని ప్రాంతాలలో అత్యంత భారీ 1-2 చోట్ల పడే అవకాశం ఉంది. ఇక ప్రకాశం, తిరుపతి, నెల్లూరు, తిరుపతి, అన్నమయ్య, వైఎస్ఆర్ కడప, నంద్యాలలో 1-2 చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షపాతం రెండవ రోజు నమోదయ్యే అవకాశం ఉంది. రెండవ రోజు పశ్చిమ రాయలసీమతో పాటు చిత్తూరులో కూడా 1-2 చోట్ల భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉన్నందువల్ల ఆయా జిల్లాలకు ఎల్లో వార్నింగ్ ఇచ్చాము. శ్రీకాకుళం నుంచి ప్రకాశం వరకు ఉన్న జిల్లాలకు రెండవ రోజున రెడ్ వార్నింగ్ ఇవ్వటం జరిగింది. ఇక మూడవ రోజు కూడా ఉత్తర కోస్తాలో ఎక్కువ ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ, అత్యంత భారీ కొన్ని ప్రాంతాల్లో పడే అవకాశం ఉంది. ఇక దక్షిణ కోస్తా జిల్లాల్లో ముఖ్యంగా బాపట్ల, పల్నాడు మరియు ప్రకాశంలో 1-2 చోట్ల భారీ నుంచి అతి భారీ,
రవాణా బ్యాటరీ తీసుకోవా?
నెల్లూరు, వైఎస్ఆర్ కడప, నంద్యాల, కర్నూలులో 1-2 చోట్ల భారీ వర్షానికి ఆస్కారం ఉంది. వీటితో పాటుగా ఈరోజు తీరం వెంబడి, తీరం ఆవల 45 నుంచి 55, గరిష్టంగా 65 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉంది.
నాకేం అవసరం లేదు. సరదా. ఎందుకంటే
కోస్తా తీరంతో పాటు ఆనుకుని ఉన్న సముద్ర ప్రాంతంలో కూడా అనుకూలంగా లేనందువల్ల మత్స్యకారులు ఈ రోజు నుంచి 4 రోజుల వరకు వేటకు వెళ్ళవద్దని హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. ఇక రేపు 60 నుంచి 70, గరిష్టంగా 80 కిలోమీటర్ల వరకు ఉదయం ఉండే అవకాశం ఉంది. సాయంత్రం వచ్చేసరికి 90 నుంచి 100, గరిష్టంగా 110 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉంది. 29వ తేదీ నాటికి 60 నుంచి 70, గరిష్టంగా 80, క్రమేపీ తగ్గి 45 నుంచి 55, ఇక సాయంత్రం తర్వాత ఇంకా తగ్గే అవకాశం ఉన్నది. కాబట్టి మత్స్యకారులు ఈ 5 రోజులు, మొదటి 4 రోజులు అత్యంత అప్రమత్తంగా, 5వ రోజు కొంచెం అప్రమత్తంగా ఉండాలి. తరువాత వేటకు వెళ్ళవద్దని మత్స్యకారులకు హెచ్చరికలు జారీ చేయటం జరిగింది. ఇక ఆంధ్ర రాష్ట్ర కోస్తా తీరం వెంబడి ఉన్న ఓడరేవుల్లో 3వ నంబరు ప్రమాద హెచ్చరికను ఎగురవేయటం జరిగింది. వ్యవస్థ దగ్గరకు వచ్చే కొద్దీ ఓడరేవులకు ఇచ్చే సూచనలు మారుతాయి. అవి నిరంతరం పర్యవేక్షించి పోర్టులకు తెలియజేయడం జరుగుతుంది. మీడియా ద్వారా కూడా ప్రజలకు కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇక ఫ్లాష్ ఫ్లడ్ వార్నింగ్, ఆకస్మిక వరద కూడా కొన్ని ప్రాంతాల్లో ఉండే అవకాశం ఉంది. అది గ్రాఫికల్గా చూపిస్తాను, అవి చూసి మీరు.